Hello friends, welcome to our channel. అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో నేనైతే వ్లాగ్స్ కంటిన్యూ చేయక చాలా డేస్ అవుతుందన్నమాట. సో నేను ఎందుకు అలా ఆపేయాల్సి వచ్చిందో ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంకో విషయం ఏంటంటే, మేము ఇప్పుడు అర్లీ మార్నింగే నేనైతే కొంచెం నాకు టెస్టులు ఉండే హెల్త్ పరంగా, అంటే బ్లడ్ టెస్ట్ అవి ఉండే అన్నమాట, థైరాయిడ్ బ్లడ్ టెస్ట్ అవి ఉండే. సో అందుకోసమే అర్లీ మార్నింగే వెళ్తున్నాము హాస్పిటల్కి అయితే. ఇంకా బ్లడ్ టెస్ట్ అవి ఇచ్చేసేసి రావడమే. ఒకసారి అయితే హాస్పిటల్ కూడా వెళ్ళి వెయిట్ చెక్ చేసుకొని వస్తాను అనుకుంటున్నాను. సో ఈరోజే చూపించుకోవాల్సింది, కానీ బ్లడ్ రిపోర్ట్స్ ఉంటాయి కదా, సో అవి వచ్చాక మళ్ళీ రిపోర్ట్స్ తీసుకొని వెళ్దామనేసి హాస్పిటల్కి. సో ఈరోజు అయితే నార్మల్గా బ్లడ్ టెస్ట్ ఇచ్చేసి వద్దాం అనుకుంటున్నాను. సో ఈరోజు అయితే బయలుదేరుతున్నాను. ఇంతకీ మీకు విషయం చెప్పలేను కదా. సో ఇదైతే నా సెకండ్ ప్రెగ్నెన్సీ, అంటే అన్ప్లానెడ్ అన్నమాట. సో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది. సో మేము ఇంకా చేసేదేం లేక కంటిన్యూ చేస్తున్నాము. సో నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించ చేసుకున్నప్పుడు కూడా వీడియో అయితే షూట్ చేశాను. సో నెక్స్ట్ అయితే అదే అప్లోడ్ చేస్తాను, అంటే నేను ఎలా ఫీల్ అయ్యాను, అసలు ఎందుకు అలా ఫీల్ అవ్వాల్సి వచ్చింది అనేసి. సో ఆ వీడియోలో అయితే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంతవరకు నా ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు ప్రెగ్నెన్సీలో మీకు ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలో మీరు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా అవే అప్లోడ్ చేస్తానన్నమాట. సో నేనైతే చాలా అనుకున్నాను అనమాట, ఫస్ట్ ప్రెగ్నెన్సీకి సెకండ్ ప్రెగ్నెన్సీకి చాలా మారిపోతుందని, కానీ అసలు ఏం మారలేదు. ఒక మా లైఫ్లోకి అయితే Roohi ఒకటి వచ్చింది అంతే. సో ఇంకా నాకైతే అంత క్రేవింగ్స్ అయితే ఏం లేవన్నమాట ఎక్కువ, అంటే అది తినాలి ఇది తినేయాలని. సో జస్ట్ అప్పుడప్పుడే ఏదైనా తినాలనిపిస్తే నేనే చేసుకొని తినాలి కాబట్టి సో చేసుకొని అయితే తింటున్నాను. సో నాకు ఈరోజు కొంచెం పులిహోర తినాలనిపించింది అన్నమాట. ఇంకా నేనైతే పులిహోర చేస్తున్నాను. ఏది చేయాలన్నా నేనే చేసుకొని తినాలి, అందుకోసమే అప్పుడప్పుడు ఇంట్రెస్ట్ ఉండదు. కానీ నాకు బయట ఫుడ్ కంటే కూడా నేను చేసుకొని తింటేనే నాకు చాలా సాటిస్ఫై ఉంటుంది. సో నేను వంటలు చాలా బాగా చేసుకుంటానన్నమాట. కొంచెం ఓపికగా నాకు ఏది తినాలనిపించినా నిదానంగా చేసేసుకొని తినేస్తాను. సో ఇంకా ప్రెగ్నెన్సీ అంటే తెలిసిందే కదా, అప్పుడప్పుడు చేతనవుతుంది, ఒక్కొక్కసారి చేతనవ్వదు. సో అలా నాకేమైనా తినాలనిపించుకున్నప్పుడు ఒక రెండు రోజులు అటు ఇటు అయినా నేనే నిదానంగా చేసేసుకొని తినేస్తాను. ఈరోజైతే నాకు చెప్పాను కదా పులిహోర తినాలనిపించింది, అందుకే పులిహోర అయితే చేసుకుంటున్నాను. సో ఇన్ని రోజులు నేను ప్రెగ్నెన్సీ వీడియోలు ఎందుకు అప్లోడ్ చేయలేదంటే, నాకు అంతా ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు అయితే హెల్త్ అసలు బాగాలేకుండే, అంటే నాకు స్మెల్స్ అవి అసలు పడలేదు. సో అందుకోసమే కొంచెం టైం తీసుకొని కొంచెం సెకండ్ ట్రైమిస్టర్లో అట్లా వీడియోస్ పోస్ట్ చేద్దామనేసి నేను ఆగానన్నమాట. సో చూసారు కదా, పులిహోర అయితే కంప్లీట్ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందన్నమాట.
సో ఒక ఇద్దరికి సరిపోయేటట్టు చేశాను, మా ఆయనకి నాకు. ఎందుకంటే ఈ పులిహోర లాంటివి ఎక్కువగా తినలేము, అంటే కొంచెం మనకు నచ్చినంత తింటే సరిపోతుంది అన్నట్టు. సో నేను ముందుగానే టేస్ట్ చేయాలని మా ఆయన్ని అడుగుతున్నాను, ఎందుకంటే ఎంగిలి అయిపోతుంది కదా అని అడిగేశాను అన్నమాట. ఏం పర్లేదు ఫస్ట్ తినేసే అని చెప్పాడు. కానీ తింటే మాత్రం చాలా బాగా అనిపించింది. కొంచెం పులిహోర చేసేటప్పుడు ఫీల్ అయ్యాను, ఎందుకంటే ప్రతిదీ నేను చేసుకోవాలి చేసుకొని తినాల్సి వస్తుందని ఫీల్ అయ్యాను. బట్ నో ప్రాబ్లం, ఎందుకంటే మనకంటే బాధలు ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు కదా. సో అలా కూడా అనిపించింది నాకు. సో ఫైనల్గా తినేసి బట్టలు అయితే ఉతకడం స్టార్ట్ చేసేసాను. సో రూహి బట్టలు అయితే నేనే ఉతకాలి కంపల్సరీ, ఎందుకంటే అవి బాగా మురికిగా ఉంటాయి కదా, మా ఆయనకు అంతగా ఉతకడం అయితే రాదు. సో ఆయన అయినా కొంచెం మేనేజ్ చేసుకుంటున్నాడు. ఇంకా బాగా వీలు అవ్వనప్పుడు అయితే నేను ఉతుకుతున్నాను అన్నమాట. సో మేము ఆల్రెడీ వాషింగ్ మిషన్ తీసుకుందాం అనుకున్నాము, ఒకసారి చూసొచ్చాము కూడా, అంటే షాప్కి వెళ్ళి చూసొచ్చాము. సో ఇంకా మా బిల్డింగ్లో అయితే కొంచెం సమ్మర్లో అయితే వాటర్ ప్రాబ్లం ఉంటుంది. మరి ఈ టైంలో తెచ్చుకొని వాటర్ అలా వేస్ట్ చేయడం అంటే నాకు అంతగా సాటిస్ఫై అనిపించలేదు అన్నమాట. అందుకోసమే కొంచెం నాకు డెలివరీ ఒక వన్ మంత్ ఉందనంగా ముందే తెచ్చుకొని అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే ఫస్ట్ రూహి పుట్టినప్పుడు కూడా సేమ్ సిచ్యువేషన్, బట్ అప్పుడు తను ఒక్కతే కాబట్టి నేను చాలా వరకు అయితే మేనేజ్ చేసుకున్నాను. అంటే ఫస్ట్ మంత్ నుంచి నేనైతే చిన్నగా బట్టలు ఉతుక్కోవడం అవన్నీ స్టార్ట్ చేశాను. కానీ సార్ రూహి ఉంటుంది కదా, ఇద్దరిని చూసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకోసమే ఇంకా మేము డిసైడ్ అయిపోయాము, అంటే డెలివరీ ఉందనంగా ఒక వన్ మంత్ ముందు వాషింగ్ మిషన్ తెచ్చుకుంటే సరిపోతుంది అనేసి. సో ఇప్పుడైతే నాకు బాగానే ఉంది. ఫస్ట్ త్రీ మంత్స్ అయితే చాలా ఇబ్బంది పడి ఉండే. సో అప్పుడు మా ఆయనే కొంచెం మేనేజ్ చేశాడన్నమాట. సో ఇప్పుడైతే నేనే ఉతుక్కోగలుగుతున్నాను బట్టలు అయితే. సో చాలామంది నేనైతే ప్రెగ్నెన్సీ వీడియో సో నేను అనుకున్నాను ఫస్ట్ కన్సీవ్ అయినప్పుడు, అంటే సెకండ్ ప్రెగ్నెన్సీ ఎలా గడిచిపోతుందో అనేసి. కానీ ఫస్ట్ త్రీ ఫోర్ మంత్స్ అయితే చాలా సివియర్గా ఉండే, అంటే సిమ్టమ్స్ ఉంటాయి కదా, సో అలా ఉండే. ఇంకా మా రూహి ఉంది కాబట్టి నాకు పెద్దగా టైం అయితే తెలియలేదు ఈ ప్రెగ్నెన్సీలో. సో చాలా త్వరగా గడిచిపోతున్నాయి, అంటే డే మొత్తం చాలా బిజీగా ఉంటాం కదా. ఫస్ట్ ఏం జరిగిందంటే అసలు ఎవరు లేరు. మళ్ళీ నేను అప్పుడు ఎంబీఏ చేసేదాన్ని, కాలేజ్కి వెళ్ళి వచ్చేసరికి అంతగా బోర్ అనిపించేది అన్నమాట. ఇప్పుడు అలా ఏం లేదు. సో మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏదో ఒక పని అయితే కంపల్సరీ ఉంటుంది. సో ఆ పని అంతా కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ రూహికి స్నానాలు, తినిపించడాలు, కొద్దిసేపు తనని ఆడిపించడం, చదివించడం ఇవన్నిటితో సరిపోతుంది కాబట్టి నాకు పెద్దగా ఏమంటారు లోన్లీగా అనిపించడం లేదు. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే చాలా లోన్లీగా ఫీల్ అయ్యాను, చాలా ఏడ్చేదాన్ని. ఇప్పుడైతే అంతేం లేదు, అంత రూహి వల్లనే అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే నాకు ఉన్న టైం అంతా కూడా తనతోటే గడిచిపోతుంది. సో తను నిద్రపోయినా కూడా ఏదో ఒక పని అయితే ఉంటుంది కదా, అంటే బట్టలు ఉతుక్కోవడము, అంట్లు తోముకోవడము అలా ఉంటుంది కదా. సో ఆ విధంగా నాకైతే ఈ ప్రెగ్నెన్సీ అయితే చాలా వరకు అయితే ఇప్పటి వరకు అయితే చాలా ఈజీగా గడిచిపోయింది. ఇంకా నెక్స్ట్ డేస్ ఎలా గడుస్తాయో చూడాలి. సో ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి నేను అప్లోడ్ చేసే వ్లాగ్స్ అయితే కంప్లీట్గా మా డైలీ వ్లాగ్స్ ఉంటాయి కదా, సో అవే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్లో అయితే మా ఆయన కొంచెం వద్దన్నాడు అన్నమాట, ఎందుకులే అనేసి. సో అందుకే అప్లోడ్ చేయలేదు. సో ఇంకా ఆల్రెడీ సెకండ్ ట్రైమిస్టర్ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు అప్లోడ్ చేసుకుంటానంటే సరే అన్నాడు. ఇంకా నేను కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నాకు ఇష్టం అన్నమాట యూట్యూబ్ చేయడం అంటే. సో అది మీకేమైనా డౌట్స్ ఉంటే, నాకు ఫస్ట్ పాప కదా, సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్రెగ్నెన్సీ కానీ ఏవైనా నన్ను అడగండి, నేను ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ప్రతిదీ కూడా నేను మా హస్బెండే ఫేస్ చేసాము, ఫస్ట్ ప్రెగ్నెన్సీ కానీ ఇప్పుడు కానీ. సో వెనక ముందు ఎవరు లేరు కాబట్టి నాకు చాలా ఎక్స్పీరియన్సే ఉంది. అంటే రూహిని చూసుకోవడంలో, ఇంకా ప్రెగ్నెన్సీ కానీ, తర్వాత సిజరీన్ అయిన తర్వాత అన్నీ కూడా. సో ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ సెకండ్ ప్రెగ్నెన్సీలో కూడా అలాగే వచ్చిందన్నమాట. సో ఈ రోజు నేను వీడియో షూట్ చేసిన రోజు అయితే వర్షం అయితే పడినట్టు అనిపించింది, కానీ సో చాలా తొందరగానే తగ్గిపోయింది. సో ఇంకా మేము ఉండేది పెంట్ హౌస్లో కాబట్టి ఎండల గురించి చెప్పనక్కర్లేదు. అసలు ఫుల్ నైట్ ఎయిట్ అయినా కూడా మా ఇంట్లో బండలు అయితే ఇట్లా కాలుతున్నాయి అన్నమాట కాళ్ళకి. సో అంత ఎండగా ఉంటుంది. సో కానీ తప్పదు కదా, ఏది వర్షాకాలం బాగుంటుంది, అలాగే చలికాలం కూడా బాగుంటుంది, కొంచెం ఎండాకాలమే ఇబ్బంది. సో అదన్నమాట ఫ్రెండ్స్.